హాయ్ అండి. చిక్కుడుకాయలతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. అందరికి తెలిసిందే, కానీ తెలియని వాళ్ళు ఉండుంటారు. వాళ్ళు చూసి చేసుకొని టేస్ట్ ఎలా ఉందని చెప్పగలరని కోరుతున్నాను. ఇది ఇలా చిక్కుడుకాయలన్నీ కడిగేసి ఇలా తీయాలండి, లేదంటే పుచ్చులు ఉంటాయి, పురుగులు ఉంటాయి. చూసేకేమో పైకి బాగుంటుంది, లోపల పురుగులు ఉంటాయి చిన్న చిన్నవి. అవి క్లీన్ చేయాలంటే ఇలా ఓపెన్ చేసి అన్నీ పెట్టుకొని అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అది తాలింపుకండి. ఇది ఈ టమోటా పచ్చడి తాలింపు అన్నము చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు ఇవి తాలింపు చేసుకుంటాను. బాగా శుభ్రం చేసేసి తర్వాత అన్నీ కట్ చేసుకోండి నీట్గా. ఇది ఫ్రెష్గా చాలా బాగుంటాయి, లేతగా. ఇవన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్ పోయకున్నా కానీ తాలింపు అయిపోద్దండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది రథసప్తమి వస్తుంది, ఆ రోజు చిక్కుడుకాయలతో కర్రీస్ చేసుకోండి, తినండి, చాలా మంచిది ఆ రోజు. ఇవి సూర్యుడికి చాలా ఇష్టమైన కాయలంట, చిక్కుడుకాయలతో కలిసినవన్నీ చాలా ఇష్టమంట ఆయనకి. అందుకు ఆ రోజు చేసుకొని తినండి. ఏమి ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇంకా చేసి అవి ప్రసాదంగా సూర్యుడికి పెట్టొచ్చు. చిక్కుడు ఆకుల్లో కొంచెం పెట్ ఆయనకి నైవేద్యాల మాదిరి పెట్టొచ్చు. తర్వాత కుక్కర్లో ఉప్పు కారము అవన్నీ వేసుకొని డైరెక్ట్గా తాలింపు వేసేసుకున్నాను. వేసి కొంచెం సాంబార్ పొడి, ఉప్పు, కొంచెం కారం వేసుకున్నాను.
ఇలా కలుపుకొని కొంచెం నీళ్ళు పోసైనా నార్మల్గా ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెట్టాను, ఒకే ఒక విజిల్కి పెట్టేశాను, బాగా ఉడికింది. ఇది గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, అందుకు కుక్కర్లో చేసుకునేది బెస్ట్. ఇలా చేసుకొని టమాటో పచ్చిమిర్చి పచ్చడి చేశాను. ఉడుకుడుకు అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని ఈ తాలింపు వేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీ.